ప్రైజ్ లార్డ్ అందరికీ. క్రైస్తవులు రాఖి కట్టవచ్చా అనే అంశంపై ఈరోజు కొన్ని విషయాలను తెలుసుకుందాము. అసలు బైబిల్ ప్రకారము క్రైస్తవులు రాఖి కట్టవచ్చా? ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు కూడా రాఖీలు కట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఈ పండుగని ఫాలో అవ్వడం కూడా జరుగుతుంది. ఒకవేళ వీళ్ళు తెలియక చేస్తున్నారా అంటే తెలియక కాదు, తెలిసే ఈ పద్ధతిని జరుపుకోవడం జరుగుతుంది. ఎలా అంటే కేవలం రాఖీనే కదా, విగ్రహారాధన చేస్తలేము కదా, దేవతలను పూజిస్తలేము కదా అని చెప్తూ ఉంటారు. కానీ క్రైస్తవులకు తెలియని విషయం ఏమిటి అంటే రాఖీ పండగ అనేది కొన్ని శతాబ్దాల నుండి హైందవులు అంటే హిందువులు దీనిని ఆచారంగా పాటిస్తూ వస్తున్నారు. హిందూ పండుగలలో దీనిని కూడా ఒక ప్రత్యేకంగా అన్న చెల్లెళ్ళు లేదా అక్క తమ్ముళ్ళు వీళ్ళ మధ్య బంధాన్ని మరింత పెంచుకుంటూ ఒకరికి ఒకరు రక్షణగా ఉండడానికి గుర్తుగా ఈ రక్షాబంధాన్ని కట్టుకోవడం జరుగుతుంది. ఇంత ప్రత్యేకంగా హిందువులు పాటిస్తూ వస్తున్న ఈ రాఖీ పండుగ గల చరిత్ర ఏమిటో ప్రతి క్రైస్తవుడు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మనలో చాలామంది ఈ పద్ధతిని పాటిస్తూ వస్తున్నారు కాబట్టి. రక్షాబంధన్ గురించి నేను సెర్చ్ చేసి తెలుసుకుంది ఏమిటి అంటే ఇది ఒక హిందూ పండుగ, అన్యజనులు పాటిస్తూ జరుపుకునే పండుగ. హిందువుల యొక్క దేవతలలో అంటే పురాణాల ప్రకారము అసురులకు అనగా దేవతలకు దాదాపు పన్నెండు సంవత్సరాలు యుద్ధం జరిగింది. అంటే అసురులకుని దేవతలకు అంటే ఇదేంటి రాక్షసులకుని దేవతలకు దాదాపు పన్నెండు సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఆ సమయంలో ఇంద్రుని ఇంటిపై ఒక రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంటుంది. అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చేయమని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకుంటుంది. ఇంద్రుడిని కాపాడడానికి విష్ణువు తన మణికట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన ఒక పవిత్రమైన దారాన్ని కట్టాలని చెప్తాడు. అప్పుడు ఆ శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసిని అంతమొందిస్తాడు. ఈ విధంగా శచీదేవి ద్వారా రక్షాబంధన్ పండుగ అనేది ప్రారంభమైంది. అలాగే మహాభారతంలో శ్రీకృష్ణుడు శిశుపాలుడిని సంహరించే టైంలో కూడా ద్రౌపది తన చీర కొంగుతో కృష్ణుని వేలికి రక్షణగా కడుతుంది. ఇలా వాళ్ళ మధ్య జరిగిన యుద్ధాలతో విజయం సాధించడం వల్ల ఈ రక్షాబంధన్ అనేది కొనసాగించడం జరిగింది. ఈ విధంగా తరతరాల నుండి వారి యొక్క దేవుళ్ళ వలె ఆ పద్ధతిని, ఆ ఆచారాన్ని ప్రతి ఒక్క హైందవుడు పాటిస్తూ వస్తున్నారు. మరి నీవు నీవు నమ్ముకున్న పరిశుద్ధాత్మ దేవుడు క్లియర్గా మెన్షన్ చేసి పరిశుద్ధ గ్రంథంలో రాయించడం జరిగింది. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, అల్ఫయు ఓమేగము నేనే ఉన్నాను. ఇంకా అతి ముఖ్యమైనది ఏంటంటే లేవి కాండము ఇరవయవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో, నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనముల ఆచారములను బట్టి నడుచుకునకూడదు, వారి అట్టి క్రియలన్నీ చేసిరి గనక నేను వారి యందు అసహ్య పడితిని అని దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. వారి పట్ల దేవుడు అసహ్యించుకుంటున్నారు వారి క్రియలను బట్టి. గనుక నీవు వారి వల్ల ఎలా నడుచుకోగలుగుతున్నావు చెప్పండి ఒకసారి. అంటే నీవు అనుకునవచ్చు కేవలము దారమేగా, అన్న చెల్లెల మధ్య ఒక బంధానికి చిహ్నంగా కడుతున్నాము, అది దారమే అయి ఉండవచ్చు. కానీ నీవు కూడా అన్యమతస్థుల చేస్తున్నావు. అంటే అన్యులు వాళ్ళ వాళ్ళ దేవతలు ఉన్నారు అని నమ్ముతున్నారు కనుక వారి పద్ధతిని పాటిస్తున్నారు, వాళ్ళ ఆచారాలను పాటిస్తున్నారు. అంటే నీవు కూడా మరి నమ్ముతున్నావా అన్య దేవతలు ఉన్నారు, వాళ్ళు కడుతున్నారు కాబట్టి మరి మనం కూడా కడదాము అని? అంటే ఈ రాఖీ పండుగనే ఉన్నదని నువ్వు నమ్ముతున్నావా? ఇది కడితేనే అన్న చెల్లెల బంధం బలంగా రక్షణగా ఉంటుందని నువ్వు ఈ రాఖీని కడితేనే అన్యుల వలె నువ్వు కూడా ఫాలో అవుతున్నట్లే కదా. నీకు తెలియకుండానే దేవునికి వ్యతిరేకంగా నీవు ఈ పనిని చేస్తున్నావు. కాబట్టి దేవునికి ఇష్టమైన పని కాదు. బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా ఇలాంటి ఆచారాలకు చోటు లేదు. అలాంటి వారికి దేవుడు ఎప్పుడు కూడా విరోధిగానే ఉంటాడు. కాబట్టి దారం కడితేనే బంధాలు ఉంటాయి, కట్టకపోతే బంధువులు ఏమనుకుంటారు, ఇవన్నీ కాదండి. రేపు నీకు ఏదైనా సమస్య వస్తే బంధువుల దగ్గరికి వెళతావా లేదా స్వస్థపరచు అని దేవుణ్ణి వేడుకుంటావా? మన రక్షకుడు యేసయ్య, యెహోవా దేవుడే మన రక్షకుడు. కాబట్టి దయచేసి ఈ పండగ అనేది కంప్లీట్గా హిందువులకు సంబంధించింది మాత్రమే, క్రైస్తవులకు వర్తించింది కాదు. కాబట్టి దయచేసి దేవునికి విరుద్ధమైన పని చేస్తూ ఆయనకు విరుద్ధులుగా ఉండకండి. ఇప్పటికైనా నీ పద్ధతిని మార్చుకుంటే దేవుడు నీకు తోడై ఉంటాడు. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మన మనల్ని బట్టి దేవునికి అవమానం జరుగుతుంది, దేవునికి మాట వస్తుంది. ఎలాగంటే ఇప్పుడు హిందువులు చూసి మీరు క్రైస్తవులు కదా, మీరు దేవుని నమ్ముకున్నారు కదా, మీరు కూడా కడతారా అనే ప్రశ్నలు కూడా ఎన్నోసార్లు నేను విన్నాను. అంటే హిందువులను హిందువులు అన్నప్పుడు, మన క్రైస్తవులను అన్నప్పుడు నేను చాలాసార్లు ఈ మాటలు విన్నాను, మీరు కూడా ఇలా చేస్తారా అని. అంటే హిందువులకు కూడా తెలుసు మనము లోకానుసారమైనటువంటి పద్ధతులు పాటించమని, మనకంటే ఎక్కువ హిందువులకే తెలుసు. అలాంటప్పుడు దేవునికి ఆ సమయంలో మనల్ని బట్టి అవమానమే కదా. కాబట్టి ఎప్పుడును కూడా హిందువుల అలవాట్లు, వాళ్ళ యొక్క ఆచారాలను, పద్ధతులను దయచేసి పాటించకండి. దేవునికి నమ్మకంగా ఉండి దేవునికి ఇష్టలుగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. God bless you to all.